హాయ్ అందరికీ. మామూలుగా కొన్ని సందర్భాల్లో ఒకటికి రెండైనాయి అని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. మనిషికి ఉన్న ఒక్కటి మనకు నచ్చినట్లయితే మరొకటి చేసుకోవాలి, ఇంకోటి చేసుకోవాలి అని తపన పడుతూ ఉంటాము, ఆశ కూడా ఉంటుంది కదా. ఇది సహజ గుణమే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లాంట్ jade plant అంటారు. ఇది కంప్లీట్ క్రోటను, ఎటువంటి పూత అనేది రాదు. దీని ఆకులైతే హార్ట్ షేప్లో ఉంటాయి, ఆకు నిండుకు నీరు కలిగి ఉంటుంది. ఇంకా ఇది propagation విషయానికి వస్తే ఇది ఎటువంటి పిలకలు అనేటి భూమి నుంచి రావు, దీనిని కట్ చేసి విడిగా నాటుకోవాల్సిందే. ఇంకో విషయం ఏంటంటే ఇది లక్కీ ప్లాంట్ అని అంటారు, ఇది కంప్లీట్గా indoor plant అని అంటారు. ఇది ఈ ప్లాంట్కు ఉన్నటువంటి లక్షణాలు. మీకు సీక్రెట్ చెప్పనా, ఈ ప్లాంట్ కంప్లీట్గా indoor plant అయితే కానే కాదు. అలా ఎవరన్నా చెప్తే నమ్మి ఇంట్లో పెట్టుకున్నారంటే మొక్కను కోల్పోవాల్సిందే. పైగా ఇది రేర్గా దొరుకుతుంది, నర్సరీల్లో అయితే ఎక్స్పెన్సివ్, ఎక్కువ రేటు పెట్టి కొనాల్సి ఉంటుంది. ఈ జెడ్ ప్లాంట్స్ అనేటివి కొన్ని రకాలు ఉంటాయి, వాటిలో ఇదొక రకము. నేను చూపిస్తున్న ఈ మొక్క కొనేటప్పుడు కొంచెం చిన్నదిగా ఉన్నింది, బుషీగా ఉన్నింది. ఆ తర్వాత రెండు బ్రాంచెస్ పెద్దగా ఉన్న బ్రాంచెస్కి ఎక్కువ ఆకులు, చిన్న చిన్న బ్రాంచెస్ రావడం వల్ల అది వాటర్ కలిగి ఉంటుంది కదా ఆకులు, ఈ కొంచెం బరువుకి ఏమైందంటే కిందికి వంగిందనమాట. సో ఇంకా కొంచెం అందంగా పెంచుకుందాము మరియు 2 బ్రాంచెస్ ఎక్స్ట్రాగా చేసుకుందాం అనేసి నేను అంటుకడుతున్నాను. వేర్లు ఫామ్ అయిపోతాయి ఒక నెలకు లేదంటే 2 నెలలకు, తర్వాత మనం కట్ చేసుకుని విడిగా నాటుకోవచ్చు. సో ఈ మెథడ్ నేను అప్లై చేశాను అనమాట రెండు వైపులా. ఈ plant propagation అయితే ఇంతే, ఇలా చేయాల్సిందే, ఇంకా వేరే మార్గమే లేదు. ఎందుకంటే పూత రాదు, పూత రాదు కాబట్టి పిందె రాదు, కాయ రాదు, విత్తనాలు రావు కదా. ఎన్ని రోజులున్నా ఈ విధంగా పెరుగుతూ ఉంటుంది మొక్క, కాండము లావు అవుతూ ఉంటుంది. ఇంకో విషయం చెప్పిన, దీనిని bonsai ప్లాంట్గా కూడా పెంచుకోవచ్చు. ఇది కంప్లీట్ indoor plant అయితే కానే కాదు అని చెప్పాను కదా. కానీ మీరు ఇండోర్గా ఉంచుకోవాలి, ఇంట్లోనే ఈ ప్లాంట్ ఉంచుకుంటే బాగుంటుంది అని అనుకుంటే ఒక పని చేయాలి. ఇంట్లోనే ఉంచి తక్కువ వాటర్ ఇస్తూ దీనికి వారానికి ఒక్కసారైనా కంప్లీట్ ఎండకు ఒక రోజంతా ఉంచేసి, అంటే తడి ఉంచి ఎండలో ఉంచేసి మరలా కాబడితే ఒక వారం అంతా ఇంట్లో పెట్టుకోవచ్చు. plant care అనేది చూసుకుంటూనే ఉండాలి. ఏమైనా మధ్యలో ఆకులు డల్ అయితే వెంటంబడే వచ్చి మరలా ఎండలో ఉంచడము, వాటర్ ఉందా లేదా చూసుకోవడము చేస్తూ ఉండాలి. సో ఇలా చేసినట్లయితే ఇండోర్ ప్లాంట్గా పెంచుకోవచ్చు. ఇలా చేస్తే మొక్క సేఫ్గా ఉంటుంది, మొక్క కోల్పోతామేమో అనే దిగులు ఏమాత్రం ఉండదు. ఇంకా propagation కోసము నేను చేసిన ఈ ప్రయోగం అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు దీని అప్డేట్ అయితే నేను చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను.
ఇప్పుడు నేను చూపించాను కదా, అక్కడ కటింగ్ ఇవ్వాలి. మిగిలిన చిన్న చిన్న బ్రాంచెస్ అన్నీ కట్ చేసినాను కదా, వాటిని మరొక కొత్త ప్లాంట్గా మార్చడం కోసము ఒక కుండీలో ఇవన్నిటిని నాటుతున్నాను అనమాట.
ఇదైతే చాలా ఈజీ మెథడ్. కటింగ్ అయితే ఎక్కడైతే ఇచ్చినామో అక్కడ ఉన్నటువంటి ఆకులను తీసేసి కుండీని తీసుకొని మట్టి తడిగా ఉంచేసి హోల్ చేసేసి ఈ మొక్కను అందులో ఉంచి నాటేసేయాలి. చుట్టువైపులా దాన్ని గ్రిప్ కోసము ప్రెస్ చేయాలన్నమాట. లూజ్గా ఉండకూడదు నాటిన ఈ చిన్న కొమ్మలు. ఈ విధంగా కొద్ది రోజులకి అవి వేర్లు పెట్టుకొని బతికేస్తాయన్నమాట. మనకు గుర్తు ఏంటంటే ఇవి ఆకులు దళసరిగా నీరు కలిగి ఉంటుంది కదా, నీటిని అందరినీ కోల్పోయి మరలా అవి నీటి నింపుకోవడం అంటే స్టార్ట్ చేస్తుంది. ఇది మనకు గుర్తు వేర్లు వచ్చేసినాయని. సో దీనికి అప్డేట్ అయితే చూపిస్తున్నాను. ఈ కొద్ది రోజుల తర్వాత నేను దీనిని కవర్స్ ఓపెన్ చేసి చూసాను అనమాట, వేర్లు వచ్చింటాయేమో చూద్దామనేసి.
ఈ మొక్కనైతే సెమీ సన్లైట్ కింద ఉంచాను. కవర్లలోని తడిగా ఉండేటువంటి మట్టి ఎండిపోకూడదు కదా, అందుకని. కానీ కొమ్మలకి వేర్లైతే రాలేదు. మామూలుగా అయితే ఏ కొమ్మకైనా ఏ చెట్టుకైనా అంటుకట్టే మెథడ్ ఇదే అనమాట. మరి దీనికి ఎందుకు రాలేదో నాకైతే తెలియలేదు.
ఇంకా చేసేది లేక దీనిని bonsai మొక్కగా మారుస్తున్నాను అనమాట. కొమ్మల్ని అలాగే కట్ చేసి పక్కన నాటచ్చు, కానీ ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయి, చలి తగ్గిపోయింది, మరి బతుకుతుందో లేదో అని నమ్మకం లేక దీన్ని బోన్సాయిగా మార్చుకుంటున్నాను అనమాట. bonsai ప్రిపరేషన్కు 2-3 మెథడ్స్ ఉన్నాయి. నాకైతే ఈ దారాలతో కట్టే మెథడ్ అయితే బాగా నచ్చుతుంది, ఇదే సేఫ్ కూడా. అది ఎందుకు అనేది మిగిలిన వీడియోస్లో ప్రత్యేకమైన వీడియోలో చెప్తాను. దీనికి ఒక ట్రే తీసుకున్నాను, దీనికి 2 హోల్స్ అయితే ఉంచినాను నీరు వెళ్ళిపోవడం కోసము. నాటేటప్పుడు 2 పెంకులను అయితే ఖచ్చితంగా ఉంచాలి. ఇంకా మిక్సింగ్ అనేది, మట్టి మిక్సింగ్ ఎలా చేస్తున్నాను అనేది కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఎగ్ షెల్స్ అయితే తీసుకొని వాటిని మెత్తగా దంచేసినాను అనమాట, చిన్న పలుకులుగా. ఇంకా ఎరువును తీసుకున్నాను. ఇది ఇంట్లో తయారు చేసుకున్నటువంటి వర్మీ కంపోస్ట్ అనమాట. ఇది గార్డెన్ వేస్ట్ అండ్ కిచెన్ వేస్ట్తో చేసుకున్నాను. ఒక వర్మ్ కూడా ఉంది, దాన్ని అలాగే వేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా లావుపాటి ఇసుకనైతే వేసుకున్నాను, కాస్త మట్టిని వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసేయాలి. ఈ మట్టిని సగం వరకు పోసేసి సుమారుగా ఉండేటువంటి ఒక స్టోన్ అయితే ఉంచేసి ఆ స్టోన్ మీద ఆ మొక్క యొక్క వేర్లు పరిచి దాని మీద మొక్క కదలకుండా ఈ విధంగా మట్టిని వేసేసి ప్రెస్ చేయాలన్నమాట.
మొక్కకు అంటుకట్టే మెథడ్ సక్సెస్ కాకపోయినప్పటికీ నేను అప్డేట్ అయితే చూపిస్తున్నాను. మొక్కలకు కొమ్మలు తగ్గిపోయినాయి, ఆకులు కూడా రాలిపోయినాయి అన్నీ కూడా అయినప్పటికీ నేను చూపిస్తున్నానంటే యాజ్ it is చూపిస్తేనే కదా మీరు కూడా జాగ్రత్త పడతారు. అందుకని నేను ఈ విధంగా జెన్యూన్ వీడియోస్ అప్లోడ్ చేయడానికైతే ప్రయత్నిస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ ఇచ్చేసి దీన్ని అయితే సెమీ సన్లైట్ కింద ఉంచాను. అంటే మొక్క వేర్లు పాతుకునేంత వరకు అలా సెమీ సన్లైట్లో ఉంచాలి. సో నెక్స్ట్ డే అప్డేట్ అయితే చూపిస్తున్నాను చూడండి. మొక్క
కదిలిస్తే కదలకుండా ఉంటే పర్లేదు, కానీ ఒక ఫింగర్తో టచ్ చేసినట్లయితే ఈ మొక్క కదిలిపోతుంది. ఏంటి రీజన్ అని చూస్తే ఒకవైపు వేర్లు బయటికి కనపడుతున్నాయి, ఇవి ఎండిపోతాయి. అందుకని దీన్ని గ్రిప్గా ఉంచడం కోసము ఇంకాస్త మట్టిని వేసేసి వేర్లన్నీ పాదుకునేట్టుగా చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఈ మొక్క అప్డేట్ అయితే నేను తప్పకుండా చూపిస్తూ ఉంటాను. వీడియో ఎలా ఉంది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా రాయండి. Thank you.